ఫ్రెండ్స్, పెదపులిపాక శ్రీ విజయేశ్వరి దేవి ఆలయం చాలా చక్కటి ప్రశాంత వాతావరణంలో అద్భుతమైన దేవాలయం. ఎంతో చూడముచ్చటగా సకల దేవతలు ఆలయ గోపుర శిఖరాల మీద ఉన్నారు.
తెలుసు, మీరు బండి పెట్టారు అక్కడ.
అమ్మవారి శక్తి స్వరూపాలు, అష్టాదశ పీఠాలు, అమ్మవారు ఏ అవతారాలతో ఏ పేర్లతో పిలువబడతారో అవన్నీ విగ్రహ రూపంలో చక్కగా దర్శనమిస్తున్నాయి.
ఇటు పెట్టుకుందాం.
ఎంతో అద్భుతమైన వాతావరణం. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ ఆలయంకి రావటమే చాలా గొప్ప విశేషం.
అదే దర్శనం పదండి.
చాలా చాలా ఎనర్జీస్ ఉన్నాయి ఇక్కడ. అందరూ తప్పక దర్శించి అమ్మ కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను.
అమ్మా.
Okay friends, thank you.